చెప్పడానికి నేను ఉన్న సిచ్యువేషన్ చెప్తాను. సో మా ఊరు వచ్చేసి వర్గల్, గజ్వేల్ దగ్గర. సో బేసికలీ నేను ఫోటోగ్రాఫర్ని. పన్నెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది ఫోటోగ్రఫీలో. సో మామూలుగా ఫోటో స్టూడియో ఎట్లా పెడతారు అంటే ఒక నాలుగైదు లక్షల రూపాయలు అమౌంట్ పెట్టేసి ఫోటో స్టూడియో ఓపెన్ చేస్తారు. కానీ నేను ఎట్లా స్టార్ట్ చేశాను అంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కెమెరా కొనుక్కొని, ఒక twenty five thousand rupees camera కొనుక్కొని, ఆ కెమెరాతో వర్క్ చేస్తూ కొన్ని డబ్బులు సంపాదించి, తర్వాత ఒక ప్రింటర్. సో మళ్ళీ కొద్ది రోజులు వర్క్ చేసుకుంటూ మళ్ళీ కొద్దిగా సంపాదించిన డబ్బులతో ఒక వీడియో కెమెరా. సో అక్కడ నుంచి మళ్ళీ కొద్దిగా పని చేసుకుంటూ మళ్ళీ కొన్ని డబ్బులు సంపాదించి ఒక సిస్టమ్. సో ఇలా ఒక్కొక్క ఎక్విప్మెంట్ కొనుక్కుంటూ కొనుక్కుంటూ ఒక రెండు సంవత్సరాలు పనిచేసి, సో అన్నీ సమకూర్చుకున్న తర్వాత స్టూడియో ఓపెన్ చేసిన. సో ఇలా జర్నీ స్టార్ట్ అయింది. సో ఒకేసారి కొనొచ్చు కదా అంటే అన్ని డబ్బులు మన దగ్గర లేవు స్టూ స్టూడియో పెట్టాలంటే. సో ఏది చేసినా కూడా అప్పే. సో ఒకటేసారి అంత పెద్ద అమౌంట్ తీసుకొచ్చి పెట్టాలా, నడవచ్చు నడవకపోవచ్చు. సో ఫీల్డ్లో అయితే చేసుకుంటూ సంపాదించుకుంటూ ఒక్కొక్కటి పెంచుకుంటూ, సో ఇలా ఒక స్టూడియోని మనం కంప్లీట్గా స్టూడియో తీసుకురావడానికి దగ్గర దగ్గర ఒక ఐదు నుంచి ఆరు లక్షల రూపాయలు ఖర్చు అయింది. సో అలా స్టార్ట్ చేసిన జర్నీలో, సో కంప్లీట్ స్టూడియో పెట్టిన తర్వాత నాకు అనిపించింది, సో నాకు ఓన్ స్టూడియో ఉంది, మా ఊర్లో ఉన్న వాళ్ళందరిది కూడా రెంటెడ్ స్టూడియో, అంటే రెంట్. సో నేను సెటిల్మెంట్ అయినా సెటిల్ అయిపోయినా, సో ఈ బిజినెస్ ద్వారా సో మనం ముందుకెళ్ళొచ్చు.